మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు యోవాబు అనే దావీదు యొక్క సైనికుడు ఉప్పు పొలంలో పన్నెండు వేల మందిని చంపి తిరిగి వచ్చిన సమయాన రచించిన కీర్తన. అక్కడ వారికి కొంత భయము అపజయము సంభవించినట్లు మనం చూస్తున్నాం. అయితే వాటిలో కూడా దావీదు ప్రార్థన చేస్తున్నాడు. కృంగిపోయి కూర్చోలేదు, కానీ దావీదు ప్రార్థన చేసి ప్రభుని అడుగుతున్నాడు, దయచేసి మమ్మల్ని విడిచిపెట్టొద్దు, నువ్వు విడిచిపెడితే ఏ ఆయుధాలు ఏ బలము మాకేం సహాయం చేయదయ్యా, మమ్మల్ని గెలిపించేది నీ ఒక్కడవే. ఆమెన్. మాకు ధైర్యం ఇచ్చేది నువ్వే, మాకు విజయం ఇచ్చేవాడవు నీవే. సో మాకు కావలసిందంతా నీవు కావాలి, మా ధైర్యం మా బలం నీవే యేసయ్యా. మమ్మల్ని దర్శించి మాతో మేము వెళ్ళే ప్రతి స్థలమందు యుద్ధంలో నీవు తోడుండుమని వేడుకుంటున్నానని తెలియజేసుకుంటూ దేవునికి విన్నవించుకుంటూ ప్రార్థన చేస్తూ అంటున్నాడు. పదకొండు పన్నెండులో మనం చూస్తే ఎందుకు అంతగా దేవుడి సహాయం దావీదు కోరుకుంటున్నాడు, ఎందుకు దేవుని మీద అంతగా ఆధారపడుతున్నాడు అంటే పదకొండులో చెప్తాడు, మనుషుల సహాయము వ్యర్థము. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులు చేసే సహాయం అంతా వ్యర్థమైన సహాయం. వారికి బలమున్నంత వరకే వారు సహాయం చేస్తారు, వారికి మనస్సున్నప్పుడు మాత్రమే సహాయం చేస్తారు. వారి బలము తగ్గిపోయిన తర్వాత వారికి మనస్సు లేకపోతే వారు సహాయం చేయలేరు. దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన బలము ఎన్నటికీ ఉడిగిపోయేది కాదు, ఆయన సహాయం ఎన్నటికీ ఆగిపోయేది కాదు. కృంగిన వారికి బలహీనులకు ఆయన సహాయం చేసే గొప్ప దేవుడై ఉన్నాడు. సో దావీదు అంటున్నాడు, ఎవరు మాతో బయలుదేరినా బయలుదేరకపోయినా, ఎవరు మా మాకు తోడున్నా లేకపోయినా, ఎవరు మా పక్షాన ఉన్నా లేకపోయినా మాకేం బాధ లేదు, కానీ నువ్వు మాతో లేకపోతే మాత్రం మా చేత కాదయ్యా, మేము గెలవలేం. మనుషుల సహాయం వ్యర్థం. మా దేవ నీవు మాతో ఉంటే గొప్ప శూర కార్యాలను మేము జరిగిస్తాం, మా శత్రువులను అనగదొరికేవాడవు నీవే.
దావీదు చెప్పకనే చెప్తున్నాడు, మనంతటా మనం లోకంలో గెలవలేం. మనకు బుద్ధి ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, బలం ఉండొచ్చు, బలగం ఉండొచ్చు, పలుకుబడి ఉండొచ్చు, మనకి ఏదైనా ఉండొచ్చు. కానీ ఇవేవి మనల్ని ఈ లోకయాత్రలో గెలిపించలేవు, విశ్వాసయాత్రలో విజయవీరులుగా నిలబెట్టలేవు. మనల్ని విజయవీరులుగా నిలబెట్టేవాడు, మనకు నెమ్మదినిచ్చేవాడు, మన ప్రయాణాన్ని సఫలపరిచేవాడు, మన అడుగులు తడబడకుండా స్థిరపరిచేవాడు గొప్ప దేవుడు యేసు ఒక్కడే. అది ఎరిగిన దావీదు అంటున్నాడు, please do come with us, దయచేసి మాకు నువ్వు తోడుగా ఉండాలి. ఈ మనుషుల సహాయాన్ని మేము నమ్ముకోవట్లేదు, అదంతా వ్యర్థమయ్యా. మానవుల సహాయం అంతా వ్యర్థమే. మానవులు చేసే సహాయం అంతా అది ఒక రకమైన విధంతో కూడుకున్నది. తిరిగి సహాయం పొందుకోవాలన్న ఇదితో ఆశించేది. కానీ నువ్వు సహాయం చేస్తే in return you will never expect anything from us. మా నుండి నువ్వేది కోరుకునేవాడు కాదు. కేవలం ఆయన అంటాడు, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరుస్తావు. ప్రభు నీ దగ్గర నుండి కోరుకునేదంతా ఒక్కటే, నీవు ఆయన ఘనపరిచే బిడ్డగా జీవించాలి, నీవు ఆయన మహిమపరిచే బిడ్డగా జీవించాలి. That's it. అదొక్కటి నువ్వు చేయగలిగితే చాలు. ఈ విషయాన్ని దావీదు అంటున్నాడు, మా శత్రువులను అణిచేసే బలము నువ్వు ఒక్కడివే ఇస్తావయ్యా. మాకు జ్ఞానం ఇచ్చేది నీవే, బలం ఇచ్చేది నీవే, ధైర్యం ఇచ్చేది నీవే, విశ్వాసం ఇచ్చేది నీవే, మాకు విజయం ఇచ్చేవాడవు నీవే. మనుషుల సహాయం వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. ఎందుకంటే దావీదు చుట్టూ ఇప్పుడు మూగిన శత్రువులందరూ దావీదు కంటే బలవంతులు, దావీదు కంటే కూడా యుద్ధవీరులు, దావీదు కంటే కూడా గొప్పవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు, అనుభవంలో గొప్పవాళ్ళు. వారు చాలా రకాలుగా దావీదును ఒక్కడిని చేసి వాళ్ళందరూ గుమిగూడారు. ఏది ఏమైనా దావీదు ఇంకొక రాజును ఇంకొక రాజును తనకు తోడు చేసుకోవాలని ఎవరిని ఆశ్రయించట్లేదు. కానీ దావీదు he is always seeking the help of God. దావీదు వెతుకుతున్నదంతా దేవుని సహాయం. నన్ను చుట్టుకున్న ఈ శత్రువులను జయించడానికి నా వల్ల కాదు, వారి మీద విజయం నేను పొందాలంటే నాకు నీ సహాయమే కావాలి.
నాకు దయచేసి సహాయం చేయి. ఎదోమీయులను జయించడానికి దావీదు సహాయం దేవుణ్ణి అడుగుతున్నాడు. ఈరోజు నీ ఎదుట నిన్ను ఆటంకపరుస్తూ నిన్ను బెదిరిస్తున్న శత్రువు ఎవరో, అది శరీరమే అయినా లోకమే అయినా, లేకపోతే రకరకాల శోధనల చేత నిన్ను బెదిరిస్తున్న, వ్యాధుల చేత సమస్యల చేత నిన్ను బెదిరిస్తున్న దుష్ట సైతానుడైనా, వాటిని వారిని జయించటానికి నీకు దేవుని సహాయం కావాలి. దావీదు దేవుని దగ్గర కోరుకుంటున్నాడు, మా శత్రువులను జయించుటకు సహాయం దయచేయి దేవా. యుద్ధం లేకుండానే దేవుడు చేయొచ్చు కదా. యుద్ధం లేకుండా చేస్తే నీలో ఉన్న బలాన్ని బయటకు తీసేవాళ్ళు ఎవరు? నీలో ఉన్న ధైర్యాన్ని, నీలో ఉన్న పరాక్రమ క్రియలను గుర్తించగలిగే వాళ్ళు ఎవరు? దేవుడు యుద్ధముల గుండా తన బిడ్డలను తీసుకెళ్తాడు. కొన్ని సందర్భాల్లో శ్రమల గుండా తీసుకెళ్తాడు, కొన్ని సందర్భాల్లో శోధనల గుండా తీసుకెళ్తాడు. వాటి ద్వారా తీసుకెళ్ళి నీకు తప్పకుండా విజయం ఇస్తాడు. ఆయన తోడుగా ఉంటాడు. చెప్పాడు, శ్రమలో నేను అతనికి తోడుగా ఉంటాను. శ్రమ కలిగిన సమయంలో అందరూ విడిచిపెట్టిపోతారు ప్రియులారా, అందరూ పక్కకు తొలగి వెళ్ళిపోతారు. మన బాధలో బాధను పంచుకునేవారు ఎవరు మనకు తోడుండరు. ఉంటారంటారా? సుఖాన్ని పంచుకునేవారు ఉంటారు, సంపదను పంచుకునేవారు ఉంటారు, ఆనందాన్ని పంచుకునేవారు ఉంటారు. కానీ దుఃఖాన్ని, బాధను, శ్రమను మనతో పాటు పంచుకునే వాళ్ళు ఎవరుండరు. కానీ దేవుడు అంటున్నాడు, నేను ఉంటాను. ఆమేన్. శ్రమలో నీకు తోడుగా నేనుంటాను. ఉండి ఏం చేస్తాడంట? విడిపించి గొప్ప చేస్తాను, దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తాను, నా రక్షణ చూపిస్తాను. ఇంత మంచి దేవుణ్ణి దావీదు అడుగుతున్నాడు, నువ్వు తప్ప ఇంకెవరు నాకు సహాయం చేయరు. ఏ సహాయం నన్ను శత్రువుల నుండి విడిపించలేదు. ఇరికిస్తుందే తప్ప మనుషుల సహాయము విడిపించదు. అందుకని అంటున్నాడు, నాకు నువ్వే సహాయం చేయాలి. శత్రువులను జయించడానికి, ఆనగద్రొక్కడానికి, నన్ను బెదిరిస్తున్న శత్రువులను, నా వెంటబడుతున్న శత్రువులను జయించటానికి మాకు సహాయము దయచేయి ప్రభువా.
బలము దయచేయి, జ్ఞానము దయచేయి. ఇంకేమంటాడు పన్నెండవ వాక్యంలో? దేవుని వలన మేము శూర కార్యములను జరిగించెదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యో శత్రువులు లేచారే నా మీదకని కృంగిపోయి కూర్చుండేవాడు కాదు దావీదు. అయ్యో శ్రమలు వచ్చాయే, ఎవరికి రాని శ్రమలు నాకే వచ్చాయే అని దేవుని మీద బాధపడి కూర్చునేవాడు కాదు దావీదు. ఆ శ్రమలోనే దేవుని ఆశ్రయిస్తాడు, ఆ శ్రమలోనే దేవుని సహాయం కావాలని కోరుకుంటాడు. దేవుని సహాయము చేత రాజ్యాలను జయించాడు. దేవుని మీద ఆనుకునే విధానం క్రైస్తవునికి ఎప్పుడు తగ్గిపోకూడదు. ఆయుధాలు ఉన్నంత మాత్రాన ఆయుధాలను నమ్ముకునే రకం కాదు దావీదు. యోధులు తన దగ్గర ఉన్నంత మాత్రాన యోధుల మీద ఆధారపడేవాడు కాదు దావీదు. తనకు శత్రువును జయించే జ్ఞానం ఉన్నంత మాత్రాన తన సొంత జ్ఞానం మీద ఆధారపడేవాడు కాదు దావీదు. ప్రతి చిన్న విషయానికి, ప్రతి పెద్ద విషయానికి దేవుని దగ్గర మోకరిల్లడం, నీ సహాయం నాకు కావాలని అడగడం. అందుకే పద్దెనిమిదవ అధ్యాయము సమూయేలు మొదటి గ్రంథంలో దావీదును గూర్చి రాయబడింది. దావీదు ఎక్కడికి పోయినా విజయం వచ్చింది. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళినా దావీదుకు విజయం వచ్చింది. సుబుద్ధి కలిగి పని చేసుకుంటూ వచ్చాడు. ఎంత భయంకరమైన విషయాలు నీకు నెమ్మది లేకుండా చేస్తున్నాయో దావీదు వలె చేతులెత్తి దేవుని సహాయాన్ని కోరుకుంటావా? యేసయ్యా, నాకు నీ సహాయం కావాలి. శరీరం అనే ఈ శత్రువును జయించడానికి, వ్యాధి అనే ఈ శత్రువును జయించడానికి, సమస్యలనే ఈ శత్రువును జయించడానికి, అయ్యా అవిశ్వాసం అనే ఈ శత్రువును జయించడానికి, అపవిత్రత అనే ఈ శత్రువును జయించడానికి, దుష్టుడైన సాతానును జయించటానికి నాకు సహాయము దయచేయి దేవా. ఆర్థిక ఇబ్బందులనే శత్రువును జయించటానికి నాకు సహాయం దయచేయి దేవా. వేడుకుంటున్నావా? ఈరోజు దేని మీద నీకు విజయం కావాలో ఆ విషయంలో దేవుని సహాయాన్ని నువ్వు కోరుకుంటున్నట్లయితే తప్పకుండా విజయాన్ని చూస్తా, అనుభవిస్తా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన గొప్ప తండ్రి, శ్రేష్ఠుడా, మహోన్నతుడా, యేసయ్య నామంలో మీ కోట్లాది వందనాలు, కృతజ్ఞత స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా నాయన. ఈ ఉదయకాలం స్తుతి ప్రార్థనలో మీరు మాతో మాట్లాడిన విధానంకై స్తోత్రాలు.
నిజమే నాయన, మాకెంత బుద్ధి, బలము, జ్ఞానము, వివేకము, ఎంత ఆలోచనలున్నా, ఎంత బలగమున్నా, ఎంత పరాక్రమమున్నా నీ సహాయము లేకపోతే మేం గెలవలేం ప్రభువా. నీ సహాయం లేకుండా మేం విజయం పొందలేం దేవా. అయ్యా, దావీదు వలె నీ సన్నిధిలో మేము మొరపెట్టుకుంటున్నాం. దావీదు మొరపెట్టగా అయ్యా శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయమని మొరపెట్టగా దావీదు మొర ఆలకించి నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి నెమ్మది కలగజేసిన గొప్ప దేవుడవు. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. వ్యాధులు, శ్రమలు, సమస్యలు, శోధనలు, అపనిందలు, అవమానాలు, రకరకాలైన నాయన శోధనలు మమ్మల్ని వెంటాడుతూ, భయపిస్తూ, బెదిరిస్తూ ఉన్నాయి. వాటిని జయించుటకు, శరీరమును జయించుటకు, అయ్యా అపవిత్రతను జయించుటకు, నిర్లక్ష్యమును జయించుటకు, సాతాను శోధనలను జయించుటకు పరిశుద్ధాత్మ దేవుడా మీరే మాకు సహాయము దయచేయండి. సిలువలో నీవు కార్చిన రక్తము చేత యేసయ్యా మమ్మల్ని కడిగి పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి, శుద్ధీకరించి నీ బిడ్డలుగా స్థిరపరచండి. మా పని బాటల్లో తోడుగా ఉండి ఆశీర్వదించండి. మా ప్రయాణాలను ఆశీర్వదించండి. వ్యర్థమైన నాయన, నష్టకరమైన, అనార్థమైన ప్రయాణాలను ఆపివేయండి. ఆశీర్వాదకరమైన, దీవెనకరమైన నాయన నెమ్మది కలిగించే ప్రతి ప్రయాణాన్ని మీరే సఫలపరచండి. చేతి పనులన్నిటికీ తోడుగా ఉండి దీవించండి. మా శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయండి. నీ వల్ల మేము శూరకార్యములు జరిగించే బిడ్డలుగా, గొప్ప విజయాలు సాధించే బిడ్డలుగా, ఆత్మీయంగాను, ఆరోగ్యపరంగాను, ఆర్థికంగాను అయ్యా అన్ని విషయాల్లో నీకు మహిమకరంగా విజయం పొందే బిడ్డలుగా మేము ఉండునట్లు మమ్మను మా కుటుంబాలను ఆశీర్వదించండి. ఆరోగ్యమును, బలమును, శక్తిని, కావలసిన ఆర్థిక సహాయాన్ని, అయ్యా ఆత్మ బలాన్ని ఈ దినం మీరే మాకు దయచేయండి. మేము కుటుంబాలుగా నీకు కృతజ్ఞత కృతజ్ఞులమై సమీపంగా నీ వద్ద బ్రతకడానికి మాకు నేర్పించి సహాయం చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లిస్తూ ఈ దినమంతా నీ కృప మాకు తోడుగా ఉంచి సురక్షితంగా మమ్మల్ని కాపాడమని, అయ్యా మీరు మాకిచ్చిన కుటుంబాలను, సంఘాన్ని, సంఘ కాపరిని, ఆయన కుటుంబాన్ని కృపచేత జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి దీవించి బలమును శక్తిని దయచేసి విశ్వాసములోను ఆత్మలోను వర్ధిల్లుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము రేపు జరగనయున్న షారోన్ ప్రసాదుల వివాహంలో తోడుగా ఉండి వాతావరణాన్ని యేసునామములో అనుకూలపరిచి ఆత్మదేవుడా వర్ష ప్రభావమును తొలగించి నీ కనికరం చేత కార్యము జరిగించి అన్యజనుల మధ్య నీ నామం ఘనపరచబడినట్లు, అన్యజనులు అనేకులు మారు మనసు పొంది రక్షణ పొందినట్లు, నీవే సత్యదేవుడవని నిజదేవుడవని గుర్తించి నిన్ను ఆరాధించినట్లు కృప చూపి సహాయం చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి. యేసు రక్తమే, ఒకే నిజరక్షకుడైన యేసు క్రీస్తు దయ, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి తోడు సహాయము సహవాసం, ఆయన కృపా సమాధానాలు నిరంతరం మనకు తోడయుండి నడిపించునుగాక. యేసు రక్తమే, యేసయ్య సిలువలో చిందించిన పరిశుద్ధ రక్తమే, ప్రశస్త రక్తమే, యేసయ్య నామంలో మనకి ఎల్లప్పుడూ విజయం కలుగునుగాక. యేసయ్య నామంలో మన ద్వారా పరలోకపు తండ్రికి, పరిశుద్ధాత్మ దేవునికి యుగ యుగములకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు అయిన యేసయ్య నామంలో తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభు పేట కూడి వచ్చిన దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. యేసయ్య కృప సదాకాలం మనకు తోడయుండి విజయముతో నడిపించునుగాక, ఆరోగ్యముతో నడిపించునుగాక, ఆశీర్వాదముతో నడిపించునుగాక. ఆమేన్. ఈరోజు రేపు పరిశుద్ధ వివాహ కార్యం ఉందండి. సాయంకాలం ఏడు గంటలకు, ఏడు ఏడున్నర గంటలకు అట్లా వివాహ సిద్ధపాటు ఉంటుంది. రేపు పరిశుద్ధ దినం, పరిశుద్ధ వివాహం ఉంటుంది. జ్ఞాపకం ఉంచుకొని నూతన వధూవరులు షారోన్ మరియు ప్రసాద్ వీరి వివాహం కొరకు ప్రార్థన చేయండి. రెండు కుటుంబాలు అన్ని జనులే.
పిల్లలిద్దరూ రక్షింపబడ్డారు. కుమారుని యొక్క కుటుంబం రక్షింపబడింది, కానీ కుమార్తె యొక్క కుటుంబం ఇంకా అన్యజనులుగా ఉన్నారు. అన్యజనులు చాలామంది వస్తారు. సో వారందరూ యేసయ్య నిజదేవుడని తెలుసుకున్నట్లు, ఈ వివాహంలో అనేక జీవితాలు రక్షింపబడినట్లు దయచేసి ప్రత్యేకంగా ప్రార్థన చేయమని ప్రేమతో మీకు తెలియజేస్తూ వందనాలు తెలియజేస్తూ సెలవు ప్రకటిస్తున్నాను. అందరికీ వందనాలు, సెలవు.